హలో అండి, welcome to my first vlog. ఇన్ని వీడియోస్లో నేను ఎప్పుడు వ్లాగ్ చేయలేదు, ఇదే ఫస్ట్ వ్లాగ్ ట్రై చేశాను. సో ఎలా ఉందో లాస్ట్ వరకు చూసి కామెంట్ చేయండి. మా కోడలి పిల్ల ఈ పిల్ల అయితే మేము ఫుల్ పూజ చేసుకొని వచ్చామండి, అందుకనే ముఖం నిండా బట్టలు ఉన్నాయి. పార్వతీదేవికి మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో పూజ చేసుకొని మేము స్టార్ట్ అయ్యామన్నమాట. మధ్యాహ్నం వచ్చేసరికి వైజాగ్ వచ్చేసరికి మధ్యాహ్నం అయింది. సుబ్బయ్య గారి హోటల్కి వచ్చాము. ఇంకా మేము మా అన్నయ్య అందరం. ఇట్లా చూడడానికైతే చాలా బాగుంది కదా హోటల్లో. అస్సలు చాలా రష్గా ఉందండి. మాకు అప్పటికి ఫుల్ కడుపులో ఎలకలు పరిగెడుతున్నాయి. చాలా వెయిట్ చేసాము. చూడండి మా మమ్మీ వాళ్ళు కూడా ఏదో వరద బాధితుల్లాగా ఉన్నారు అక్కడ తినడానికి. ప్లేట్ వచ్చేసి టూ ఫిఫ్టీ అండి. చాలా కాస్ట్ అనిపించింది ఫస్ట్ అయితే, కానీ వాళ్ళు అన్నీ పెడుతూ ఉంటే పర్వాలేదు అనిపించింది. చూసా ఫస్ట్ వచ్చేసి కేసరి పెట్టారండి, తర్వాత బూరి, ఇంకా ఆ స్వీట్ పెట్టారు. ఇంకా వాడైతే బలవంతంగా నెయ్యి వేస్తాడండి. నాకైతే నెయ్యి అస్సలు నచ్చదు అనమాట. మా ఆయన ఆల్రెడీ టూ బూరెలు తినేశాడు. ఇగో మా బాబు కూడా ఫోటో తీ ఫోటో తీ అని చెప్పి మొత్తం చాలా స్వీట్ స్వీట్స్ అయితే ఎప్పుడు ఒకే రకం ఉండదండి. Day by day day by day change అవుతూనే ఉంటుంది. బూర అయితే కామన్గా పెడతాడంట. సో చూసారా నెయ్యి ఎలా పోసేస్తున్నాడో. ఒకటనే కాదండి, మీరు ఒక హండ్రెడ్ టైమ్స్ ఫిఫ్టీ టైమ్స్ అడిగినా వాడు వేస్తూనే ఉంటాడు. మా అన్నయ్య మా వదిన చూసారా మాట్లాడుకుంటూ తెగ తినేస్తున్నాడు. మా అన్నయ్య అయితే అస్సలు ఆపడనమాట, సిగ్గుపడుతున్నారు. మా వదిన వచ్చేసి ఆయిలీగా ఉందని, మా అన్నయ్య ఇంకా మా హస్బెండ్. ఈ త్రీ టైప్స్ ఆఫ్ వెరైటీస్ పెడతారండి. ఫస్ట్ వచ్చేసి పులిహోర. ఇదైతే అసలు పులిహోర ప్రసాదం అలానే ఉంటుందండి వెంకటేశ్వర స్వామి గుళ్ళో. నేను త్రీ టైమ్స్ వేయించుకున్నా. తర్వాత వచ్చేసి బిర్యానీ ఇంకా పలావ్ అనమాట. సో ఫస్ట్ కొంచెం కొంచెమే తినాలండి ఇక్కడికి వస్తే మాత్రం. నాకు నచ్చింది కదా అని ఆ త్రీ టూ టూ టైమ్స్ వేసుకొని తిన్నాను. తర్వాత అసలు ఏం తినలేకపోయాను అనమాట. సో చెప్తున్నాను కదా, మనం ఎన్నిసార్లు వేయమంటే అన్నిసార్లు వేస్తాడు. ఇంకా కచ్చమరి ఇంకా కర్రీస్ వచ్చేసి పన్నీర్ కర్రీ అండి, ఇంకా పునుగుల కర్రీ. వాడు వేస్తున్న ప్రతిసారి ఐటెం పేరు అయితే ప్రతి ఒక్కరికి చెప్తూనే ఉంటాడు, ఎందుకంటే నచ్చ నచ్చలేని వాళ్ళు ఉంటారు కదా. సో అందుకనే వాడు వేస్తున్నప్పుడల్లా చెప్తాడు. ఇంకా కర్రీస్ ఫోర్ వేసాడు కదా, అవన్నీ ఫ్రైస్, క్యాబేజీ ఒకటి, పొట్లకాయ ఒకటి, ఇంకా దొండకాయ పకోడీ వేశాడు. సో వాడు వేయడం అయితే ఆపడు, కంటిన్యూస్గా టేబుల్కి ఒక్కొక్కరు ఉంటారనమాట, అలా వేస్తూనే ఉంటారు. ఆ అన్న అయితే ఏదో మన ఇంట్లో మనిషిలానే కూర్చోబెట్టి తినిపిస్తున్నట్టు ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి రైస్ ఇంకా కందిపొడి, దొండకాయ పచ్చడి అనమాట. అదైతే చాలా కారంగా ఉంది. ఇంకా టమాటీ పచ్చడి, గోంగూర పచ్చడి. వాడు కాంబినేషన్ కూడా చెప్తాడు ఆ భయ్య ఏంటంటే కందిపొడి నెయ్యి ప్లస్ కొంచెం పప్పు, ఆ దొండకాయ పచ్చడి వేసుకొని తినమంటాడు అనమాట. తర్వాత నేను పా పాస్ చేశాను కొంచెం కొంచెం అన్నంకి, అన్నీ ట్రై చేయాలి, టూ ఫిఫ్టీ పెట్టాం కదా అని. ఫస్ట్ రసం అండి, తర్వాత సాంబార్, ఇంకా వచ్చేసి మజ్జిగ చారు అనమాట. నాకు అన్నిటికన్నా మజ్జిగ చారు అయితే బాగా నచ్చింది పులిహోర తర్వాత. బూరి కూడా చాలా బాగుంటుందండి. సో లాస్ట్ ఫైనల్గా అయితే కర్డ్, ఇదైతే గడ్డ పెరుగు అంటారు కదా, అది వాడు ఆ కుండలో తెచ్చి వేస్తాడు పెరుగు. మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా టేస్ట్ చేయమని అని అంటాడు అనమాట. ఇక్కడ ఫేమస్ వచ్చేసి కరివేపాకు పొడి అనమాట. సో ఫైనల్గా అయితే నేను తినలేక తినలేక తిన్నాను. నాకు ఆ బటర్ మిల్క్ కూడా లాస్ట్లో చాలా బాగా నచ్చింది. త్రీ గ్లాసెస్ తాగాను. ఎలా అయినా సరే ప్లేట్ ఖాళీ చేయాలని చెప్పి కష్టపడి ఖాళీ చేసేసాను అనమాట. ఇక్కడ పార్స్ బుట్ట భోజనం అంటారు కదా, ఇదైతే ఫోర్ మెంబర్స్కి సరిపడా పార్సిల్ ఉంటుంది. నేను మార్నింగ్ పూజ చేసుకొని స్టార్ట్ అయ్యామని చెప్పాను కదండి. సో నేనైతే ఇలా రెడీ అయిపోయాను. ఈ శారీ వచ్చేసి మా మమ్మీ వరలక్ష్మీదేవి వ్రతానికి ఇచ్చింది. అండ్ ఆ నల్లపూసలు కూడా చాలా బాగుంటాయండి, గోల్డ్వి. అవి వచ్చేసి మా మమ్మీవే. ఇంకా నెక్లెస్ వచ్చేసి మీషోలో తీసుకున్నా. సో అక్కడ అవన్నీ రీల్స్ చేసుకొని ఫైనల్గా ఇలా అయితే రెడీ అయిపోయి గుడికి వెళ్తున్నా. సో భోజనం అయిపోయిన తర్వాత రుషికొండ దగ్గర వెంకటేశ్వర స్వామి టెంపుల్ కొత్తగా కన్స్ట్రక్షన్ చేశారండి. చాలామంది వెళ్తున్నారు, అసలు అక్కడ ఏముందని మేము స్టార్ట్ అయ్యాము. సో ఇలా కొండ మీదకి వెళ్ళాలన్నమాట. సేమ్ తిరుపతిలాగే ఉంటుంది అని చెప్పి మేము స్టార్ట్ అయ్యాము. అగో వెంకటేశ్వర స్వామి నామాలు అనమాట. సో మేము వెళ్ళేసరికి ఈవినింగ్ అయింది, అస్సలు ఖాళీ లేదండి, చాలామంది జనాలు ఉన్నారు. సో వ్యూ అయితే చూస్తున్నారు కదా. అంటే ఇంకా నాకు తెలిసి ఇది చాలా మందికి తెలియదు, అందుకే కొంచెం జనాలు కూడా స్లో స్లోగా వస్తున్నారు అనమాట. సిక్స్ థర్టీకి క్లోజ్ అయిపోతుంది. సో దాని చుట్టూరా అయితే ఇలా ఉంది. సేమ్ తిరుపతిలో మనకి ఏ వ్యూ అయితే ఉంటుందో ఆ టెంపుల్ సేమ్ అలానే ఉంటుంది. కానీ ఏదైనా తిరుపతి తిరుపతి, దాంతో అయితే ఏమీ పోల్చకూడదు. ఇది అంటున్నారు ఇప్పుడు ఆంధ్రాలో చిన్న తిరుపతి అని, అంటే ఇది కూడా టీ టీటీడీ దేవస్థానంకి తరపునే వస్తుంది అని చెప్పి అంటున్నారనమాట. మేమైతే ఫైనల్గా వచ్చేసాం. మా కోడలు పడుకుండిపోయింది. సో చూస్తున్నారు కదా, టెంపుల్ చూడడానికి అయితే చాలా బాగుందండి. ఈ వైజాగ్ దగ్గరలో ఉన్న ఎవరైనా వైజాగ్ టూర్స్కి వచ్చినా సరే ఈ టెంపుల్ని అస్సలు మిస్ కాకుండా వెళ్ళండి, అంత బాగుంటుంది. ఇంకా చుట్టూరు ఇంకా గ్రీనరీ ఇవన్నీ చాలా బాగా అనిపించింది. ఒక్కసారి వ్యూ కూడా పైనుంచి ఇంకా అక్కడ రామానాయుడు స్టూడియో, బీచ్ వ్యూ ఇవన్నీ బాగా కనిపిస్తాయి అన్నమాట. సో ఫైనల్గా గుడి లోపలికి అయితే వెళ్ళానండి. చాలా టెన్షన్గా తీశాను వీడియో. చూస్తున్నారు కదా వెంకటేశ్వర స్వామి. నేను ఎందుకు అంత టెన్షన్గా తీస్తున్నా అంటే ఆ పక్కనే పోలీసులు ఉన్నారు, అప్పటికే అరిచేస్తున్నారు అని చెప్పి నేను ఆపేశాను. సో ఫైనల్గా మా ట్రిప్ అయితే ఇలా అయిందనమాట. నేను చెప్పాను కదా రామానాయుడు స్టూడియో అని, ఆ కొండ మీద అండి. సో అది బీచ్ వ్యూ అనమాట. అగో ఆ కొండ మీద ఉంది కదా, అది రామానాయుడు స్టూడియో. సో ఈ ల్యాంప్స్ కూడా చూసారు కదా, మొత్తం అంతా తిరుపతిలో ఎలా అయితే సెట్ చేశారో అలానే ఇక్కడ కూడా సెట్ చేశారు. సిక్స్ థర్టీకి అయితే క్లోజ్ అయిపోతుంది, అందుకనే అందరినీ గబగబా పోలీసులు వచ్చి వెళ్ళిపోమంటున్నారు అనమాట. సో గుడిని చూడడానికి కొంతమంది వస్తే కొంతమంది ఆ పైనుంచి వైజాగ్ వ్యూ అంతా చూడడానికి వస్తున్నారు. సో అగో నేను జూమ్ చేసి చూపిస్తున్నా రామానాయుడు స్టూడియో అనమాట. ఫైనల్గా మా డే అయితే ఇలా కంప్లీట్ అయిపోయిందండి. వైజాగ్ వస్తే అస్సలు మిస్ కావద్దు. Bye bye.